నమస్తే, welcome to our channel. నేను సింధు. మెగాస్టార్ తమ్ముడిగా కార్లలో షికార్లు చేస్తూ, పబ్బుల్లో హల్చల్ చేస్తూ లైఫ్ ఎంజాయ్ చేసే ఛాన్స్ ఉన్న pawan kalyan ఎందుకు ఓ మిడిల్ క్లాస్ కుర్రాడిలా సాదా సీదా జీవితాన్ని గడిపాడు? పట్టుమని పద్దెనిమిది ఏళ్లు కూడా నిండకుండానే జీవితం మీద విరక్తి చెంది ఎందుకు ఆత్మహత్యకు ప్రయత్నించాడు? mega star chiranjeevi తమ్ముడిగా పరిశ్రమలో అడుగుపెట్టి ఫెయిల్యూర్స్ కి కేర్ ఆఫ్ అడ్రస్ గా నిలిచిన పవన్ చలనచిత్ర పరిశ్రమలో పవర్ స్టార్ గా ఎదిగి ఏ ఇతర హీరోలకు లేనంత విశేష అభిమాన గణాన్ని ఎలా సొంతం చేసుకోగలిగాడు? అన్న చిరంజీవి స్థాపించిన ప్రజారాజ్యం పార్టీ ద్వారా రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చిన పవన్ ఆ పార్టీని కొంతకాలం తర్వాత కాంగ్రెస్ లో కలపడంతో నచ్చక అన్నతో విభేదించాడు. తర్వాత జనాల కోసం janasena పార్టీని స్థాపించి వారి కష్టాలు తీర్చడానికి మహామహా దిగ్గజాలతో సైతం యుద్ధం చేస్తూ జనసేనానిగా ఎలా ఎదిగాడో, రాష్ట్ర భవిష్యత్తు కోసం తనను తాను తగ్గించుకొని సీఎం పదవిని సైతం తృణప్రాయంగా వదులుకొని డిప్యూటీ సీఎం గా ఎలా ఎదిగాడో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. pawan kalyan నెక్స్ట్ సీఎం గా చూడాలనుకుంటున్నారా? మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో పంచుకోగలరని మా యొక్క చిన్న విన్నపం. ఆంధ్రప్రదేశ్ లోని బాపట్లలో సెప్టెంబర్ రెండు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిన pawan kalyan జన్మించాడు. ప్రాథమిక విద్యాభ్యాసం బాపట్లలో, హై స్కూల్ విద్యను నెల్లూరులో పూర్తి చేశాడు. కంప్యూటర్ డిప్లొమా పూర్తి చేసిన తర్వాత ఉద్యోగం చేయాలనే ఉద్దేశం లేదు. అప్పటికే చిరంజీవి స్టార్ హీరోగా ఎదగడంతో సినిమాల్లోకి వెళ్లాలనే ఆలోచన pawan kalyan కు వచ్చింది. ఆ విషయం అన్నయ్య చిరంజీవి మరియు వదిన సురేఖకు చెప్పగా వారు ఒప్పుకొని యాక్టింగ్ నేర్చుకోమని సత్యం మాస్టర్ దగ్గరికి పంపించారు. సత్యం మాస్టర్ దగ్గర pawan kalyan ఆరు నెలల పాటు నటన నేర్చుకున్నాడు. ఈలోగా చిరంజీవి తమ్ముడు pawan kalyan కోసం ఒక మంచి కథను చూడమని డైరెక్టర్ సత్యనారాయణకు చెప్పగా ఆయన pawan kalyan కోసం రెండు కథలను చిరంజీవి దగ్గరకు తీసుకురాగా చిరంజీవి, అల్లు అరవింద్ కలిసి అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి సినిమా కథను సెలెక్ట్ చేశారు. ఈ సినిమా షూటింగ్ పంతొమ్మిది వందల తొంభై ఆరు అక్టోబర్ లో పూర్తి చేసుకుని విడుదలవగా యావరేజ్ గా ఆడింది. అయితే ప్రేక్షకులు మాత్రం కేవలం చిరంజీవి తమ్ముడని మాత్రమే సినిమా థియేటర్లకు వచ్చారు. ఆ తరువాత pawan kalyan కోసం గోకులంలో సీత అనే కథను సిద్ధం చేశారు. ఈ సినిమా షూటింగ్ జరుగుతున్నప్పుడే అంటే పంతొమ్మిది వందల తొంభై ఏడు మే నెలలో వైజాగ్ కి చెందిన నందిని అనే అమ్మాయితో pawan kalyan కి వివాహం జరిపించారు. వీరిద్దరి వివాహం అయ్యాక గోకులంలో సీత పంతొమ్మిది వందల తొంభై ఏడు ఆగస్టులో విడుదల చేశారు. ఈ సినిమా సూపర్ హిట్ టాక్ తెచ్చుకుంది. తరువాత భీమినేని శ్రీనివాసరావు దర్శకత్వంలో సుస్వాగతం మొదలైంది. ఈ సినిమా మొదలయ్యే నాటికి పవన్, నందిని ఇద్దరు వేరు వేరు అయిపోయారు. సుస్వాగతం ఆ తర్వాత వచ్చిన తొలి ప్రేమ సినిమాలు బ్లాక్ బస్టర్ హిట్ అయ్యాయి. సుస్వాగతంతో pawan kalyan కి ఒక గుర్తింపు వస్తే తొలి ప్రేమతో స్టార్ హోదా తెచ్చింది. నిజంగా తొలి ప్రేమ పవన్ సినీ జీవితంలో మైల్ స్టోన్. ఈ సినిమా ఉత్తమ సినిమాగా జాతీయ అవార్డు, అలాగే మరో నాలుగు నంది అవార్డ్స్ కూడా ఈ సినిమా గెలుచుకుంది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో అరుణ్ ప్రసాద్ దర్శకత్వంలో వచ్చిన తమ్ముడు మరో సూపర్ డూపర్ హిట్ అయ్యింది. ఈ సినిమాతో పవన్ క్రేజ్ మరికొంత పెరిగింది. ఆ తర్వాత పూరి జగన్నాథ్ దర్శకత్వంలో బద్రి వచ్చింది. ఇలా తనదైన నటనతో అభిమానులలో పవర్ స్టార్ గా ప్రసిద్ధి చెందాడు. ఈ సినిమా సమయంలోనే రేణు దేశాయ్తో పరిచయం ఏర్పడింది. అప్పటి నుంచి ఇద్దరు ప్రేమలో ఉంటూనే సహజీవనం చేయడం ప్రారంభించారు. అప్పట్లో ఈ విషయం గురించి ఇండస్ట్రీలో పెద్ద చర్చ జరిగింది. ఇదిలా ఉంటే ఎస్జే సూర్య దర్శకత్వంలో రెండు వేల ఒకటి ఏప్రిల్లో ఖుషి వచ్చింది. ఆ సినిమా pawan kalyan కెరీర్ లో బిగ్గెస్ట్ హిట్ అవడమే కాదు, ఆ సంవత్సరం ఇండస్ట్రీకి కూడా the biggest hit మూవీగా నిలిచింది. ఈ సినిమాతో pawan kalyan craze అమాంతం పెరిగింది. ఈ సినిమా నూట ఒక్క కేంద్రాల్లో యాభై రోజులు, డెబ్బై తొమ్మిది కేంద్రాల్లో వంద రోజులు, ఎనిమిది కేంద్రాల్లో నూట డెబ్బై ఐదు రోజులు ఆడింది. ఈ సినిమా తర్వాత పవన్ ఓ ప్రయోగానికి తెరతీశాడు. తనే తన కోసం ఒక కథని సిద్ధం చేసుకుని రేణు దేశాయ్ని హీరోయిన్ గా పెట్టి జానీ అనే సినిమాని మొదలు పెట్టాడు. ఈ సినిమాకి pawan kalyan దర్శకత్వం వహించగా అల్లు అరవింద్ నిర్మాతగా వ్యవహరించాడు. కానీ జానీ అభిమానుల్ని భారీగానే నిరాశపరిచింది. రెండు వేల నాలుగులో వీరశంకర్ బైరిశెట్టి దర్శకత్వంలో గుడుంబా శంకర్ మొదలైంది. ఈ సినిమా షూటింగ్ సమయంలోనే పవన్ కి రేణు దేశాయ్లకు కొడుకు అకీరానందన్ జన్మించాడు. రెండు వేల నాలుగు సెప్టెంబర్ నెలలో విడుదలైన ఈ సినిమా కూడా అభిమానుల్ని భారీగానే నిరాశపరిచింది. ఇక రెండు వేల ఐదులో వచ్చిన బాలు, రెండు వేల ఆరులో వచ్చిన బంగారం, అన్నవరం కూడా అభిమానులు పెద్దగా తృప్తిపరచలేదు. అదే సమయంలో శంకర్ దాదా ఎంబీబీఎస్ లో ఒక అతిథి పాత్రలో నటించి మెగా అభిమానుల్ని అలరించాడు. శంకర్ దాదా ఎంబీబీఎస్ తర్వాత చిరంజీవి రాజకీయాల్లోకి రావడం, అదే సమయంలో పవన్ మొదటి భార్య నందిని పవన్ పై రేణు దేశాయ్ పై కేసు వేయడం కాస్త ఇరకాటంలో పడ్డారు. ఈ సమయంలో మెగాస్టార్ కలగజేసుకుని తన రాజకీయ సినీ జీవితంలో మచ్చలు మిగిలిపోకూడదని ఐదు కోట్లతో ఆ వివాదాన్ని సెటిల్మెంట్ చేసుకున్నారు. దాంతో నందిని అన్ని కేసులను ఉపసంహరించుకుంది. రెండు వేల ఎనిమిది ఆగస్టు పన్నెండున pawan kalyan కి నందిని విశాఖపట్నం ఫ్యామిలీ కోర్టు విడాకులు మంజూరు చేసింది. ఆ తర్వాత త్రివిక్రమ్ దర్శకత్వంలో జల్సా సినిమా విడుదలైంది. కానీ అభిమానుల పూర్తి ఆకలిని తీర్చలేకపోయినా కొంతవరకు తృప్తినిచ్చింది. ఇక రెండు వేల తొమ్మిదిలో రేణు దేశాయ్కి pawan kalyan కి మెగాస్టార్ అధికారికంగా వివాహం చేశారు. రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీ తరపున pawan kalyan అహర్నిశలు ప్రచారం చేశారు. ఆ పార్టీ యువజన నాయకుడిగా ఎటువంటి పదవులు ఆశించకుండా ఆ ఎన్నికల్లో ప్రచారం చేశారు. అయితే ఆ ప్రచారంలో ఆవేశంగా మాట్లాడేవారు. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో ప్రజారాజ్యం పార్టీ ఘోరంగా ఓడిపోయింది. మరోవైపు రెండు వేల పదిలో వచ్చిన పులి, రెండు వేల పదకొండులో వచ్చిన తీన్మార్ కూడా తీవ్ర నిరాశనే మిగిల్చాయి. వరుసగా సినిమాలు పోయిన pawan kalyan craze మాత్రం తగ్గలేదు.
pawan kalyan కి అంత క్రేజ్ ఇలాంటి క్రేజీ సినిమాలు హిట్స్ వల్ల మాత్రమే కాదు, వ్యక్తిత్వం వలన మాత్రమే వస్తుంది. రెండు వేల పదకొండులో చిరంజీవి ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్ లో విలీనం చేశారు. దాంతో పవన్ కి చిరంజీవికి కాస్త దూరం పెరిగింది. కానీ ఏ రోజు అన్నకు వ్యతిరేకంగా మాట్లాడలేదు. అయితే పవన్ చేసిన పెద్ద పొరపాటు ఏంటంటే రెండు వేల పన్నెండు వరకు వారిద్దరూ బాగానే కలిసిమెలిసి ఉన్న రేణు దేశాన్ని విడిచిపెట్టడం. రెండు వేల పన్నెండులో రేణు దేశాన్ని విడిచిపెట్టి రెండు వేల పదమూడులో ఎర్రగడ్డలో ఉన్న రిజిస్టర్ ఆఫీస్ లో అన్నా లెజనోవాని వివాహం చేసుకున్నారు. ఆ విషయంలో pawan kalyan చాలా మందికి నచ్చలేదు. అది కూడా కొడుకు అకీరానందన్, కూతురు ఆర్జ ఇద్దరు పిల్లలు పుట్టాక ఆమెను విడిచిపెట్టడం అభిమానుల్ని బాగా బాధ కలిగించింది. సినిమాల పరంగా పవన్ అభిమానులకి ఎలాగైనా ఒక మంచి హిట్ ఇవ్వాలని హరీష్ శంకర్ దర్శకత్వంలో తెలుగు నేటివిటికి దగ్గరగా దబాంగ్ సినిమాకు రీమేక్ గా రెండు వేల పన్నెండులో వచ్చిన గబ్బర్ సింగ్ వచ్చింది. ఈ సినిమా ఒక ప్రభంజనం సృష్టించింది. pawan kalyan అభిమానులకి గబ్బర్ సింగ్ ఒక విందు భోజనం అనే చెప్పాలి. ముప్పై ఐదు కోట్లకు బిజినెస్ జరిగిన గబ్బర్ సింగ్ అరవై కోట్ల పదహారు లక్షల షేర్ వసూలు చేసింది. రెండు వందల యాభై కేంద్రాల్లో డైరెక్ట్ గా యాభై రోజులు పూర్తి చేసుకుంది. ఈ సినిమాకి అవార్డ్స్ కంటే అభిమానుల రివార్డ్స్ ఎక్కువ అనే చెప్పాలి. దీని తర్వాత పూరి దర్శకత్వంలో వచ్చిన కెమెరామ్యాన్ గంగతో రాంబాబు యావరేజ్ గా నిలవగా, త్రివిక్రమ్ దర్శకత్వంలో వచ్చిన అత్తారింటికి దారేది మరో బ్లాక్ బాస్టర్ హిట్ గా నిలిచింది. పవర్ స్టార్ అభిమానులకి మరో విందు భోజనం అందించారు. మొదటిసారి వంద కోట్లు సాధించిన తెలుగు సినిమాగా అత్తారింటికి దారేది రికార్డులు క్రియేట్ చేసింది. ఆ తర్వాత రెండు వేల పదహారులో సర్దార్ గబ్బర్ సింగ్, రెండు వేల పదిహేడులో కాటమరాయుడు, రెండు వేల పద్దెనిమిదిలో అజ్ఞాతవాసి అంతగా ఆడలేదు. ఈ క్రమంలో pawan kalyan రెండు వేల పద్నాలుగు మార్చి పద్నాలుగున ఒక్కడే అభిమానుల సమక్షంలో janasena పార్టీని స్థాపించారు. janasena పార్టీ భావజాలంతో కూడిన ఒక పుస్తకం కూడా రాశారు. నరేంద్ర మోదీని కలిసి రెండు తెలుగు రాష్ట్రాల సమస్యల గురించి వివరించాడు. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీకి బీజేపీకి సపోర్ట్ చేసి టీడీపీ విజయంలో కీలక పాత్ర పోషించాడు. కానీ janasena ఒక్క స్థానంలో కూడా పోటీ చేయలేదు. ఇలా పూర్తి స్థాయిలో రాజకీయాల్లోకి వచ్చిన పవన్ నిత్యం ప్రజల మధ్యలోనే ఉన్నాడు. తర్వాత రెండు వేల పదహారులో సర్దార్ గబ్బర్ సింగ్, రెండు వేల పదిహేడులో కాటమరాయుడు, రెండు వేల పద్దెనిమిదిలో అజ్ఞాతవాసి అంతగా ఆడలేదు. పార్టీ ఆర్థికంగా కష్ట సమయంలో పవన్ రెండు వేల పదహారులో హిందీలో వచ్చిన పింక్ సినిమాని రీమేక్ చేశారు. ఈ సినిమాకు వేణు శ్రీరామ్ దర్శకత్వంలో దిల్ రాజు నిర్మాతగా వకీల్ సాబ్ మొదలు పెట్టారు.
ఈ సినిమా పవన్ డబ్బు కోసమే చేశాడు. దిల్ రాజు ఈ సినిమా కోసం pawan kalyan కు అప్పటి వరకు ఏ టాలీవుడ్ హీరోకి ఇవ్వలేనంత రెమ్యూనరేషన్ ఇచ్చారు. దాదాపు యాభై కోట్ల వరకు ఈ సినిమాకి pawan kalyan రెమ్యూనరేషన్ తీసుకున్నాడని టాక్. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో janasena నూట డెబ్బై ఐదు స్థానాలు గాను నూట నలభై స్థానాల్లో పోటీ చేసింది. ఈ ఎన్నికల్లో పవన్ భీమవరం, గాజువాక రెండు స్థానాల్లో పోటీ చేశాడు. కానీ ఆ రెండు చోట్ల ఓడిపోయారు. మిగతా నూట ముప్పై ఎనిమిది స్థానాల్లో ఒక తూర్పు గోదావరి జిల్లా అభ్యర్థి తప్ప ఇంకెవరూ గెలవలేదు. అయినా కూడా pawan kalyan నిరాశ చెందలేదు. ప్రజల సమస్యలపై తన గళాన్ని వినిపిస్తూనే ఉన్నారు. ప్రజల కోసమే తాను పార్టీని స్థాపించారు, కానీ పదవుల కోసం కాదు అని ప్రజల సమస్యల గురించి ప్రభుత్వాలను ప్రశ్నించారు. janasena పార్టీ నాయకుడు pawan kalyan రెండు వేల పంతొమ్మిదిలో ఎదురైన పరాజయానికి తర్వాత తన దృష్టిని రైతుల సంక్షేమం, పారదర్శక పాలన, మౌలిక సదుపాయాల లోపం, అక్రమ ఇసుక తవ్వకం, మహిళల భద్రత, భూ వ్యవహారాల్లో అక్రమాలు వంటి సమస్యలపై సారించాడు. రెండు వేల పంతొమ్మిది నవంబర్ మూడున pawan kalyan విశాఖపట్నంలో నిర్మాణ కార్మికులకు మద్దతుగా నిర్వహించిన లాంగ్ మార్చ్ కు నాయకత్వం వహించారు. ఆంధ్రప్రదేశ్ లో ఇసుక కొరత వల్ల నిరుద్యోగాన్ని ఎదుర్కొంటున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఈ ఉద్యమం జరిగింది. రెండు వేల ఇరవై జనవరి పదహారున pawan kalyan తన పార్టీ janasena మరియు బీజేపీ మధ్య పొత్తును ప్రకటించారు. ఇరువురి మధ్య మూడు సంవత్సరాల విరామం తర్వాత రెండు వేల ఇరవై ఫిబ్రవరి పన్నెండున కర్నూలులో అత్యాచారం మరియు హత్యకు గురైన పదిహేనేళ్ల బాలిక సుగాలి ప్రీతికి న్యాయం కోసం ర్యాలీకి నాయకత్వం వహించాడు. ఈ ఘటనపై సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ ద్వారా విచారణ జరిపించాలని pawan kalyan డిమాండ్ చేశారు. రెండు వేల ఇరవై రెండు చివర్లో pawan kalyan జనవాణి అనే కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఇందులో ప్రజల సమస్యలను వినడానికి చిన్న బహిరంగ సభలు నిర్వహించారు. ఇరవై మూడులో ఓటర్లతో పార్టీ అనుబంధాన్ని బలోపేతం చేసే లక్ష్యంతో ఆయన తన అనుకూలకరించిన వాహనం వారాహిలో రాష్ట్ర వ్యాప్త యాత్రను ప్రారంభించారు. pawan kalyan రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తన పార్టీకి భారీ విజయం సాధించారు. పిఠాపురం నియోజకవర్గం నుండి ఎన్నికై పవన్ ప్రజల కోసం తన పోరాటాన్ని కొనసాగిస్తున్నారు. ఏపీ ప్రజలకు ఆయన ఆశగా నిలుస్తున్నారు. pawan kalyan ను నెక్స్ట్ సీఎం గా చూడాలనుకుంటున్నారా? మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో పంచుకోండి. మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.